గతంలో సన్నగా నాజుగ్గా ఉన్నవారు సడన్గా ఉన్నట్లుండి బరువు పెరిగినట్లు అనిపించడం, నడుము చుట్టుకొలతలు పెరగడం, ఇష్టమైన దుస్తులు బిగుతైపోవడం వంటి లక్షణాలతో చాలా ఆందోళన చెందుతుంటారు. అధిక బరువును తగ్గించుకోవడానికి వివిధ మార్గాలను అనుసరిస్తుంటారు. వ్యాయామాలు, స్ట్రిక్ట్ డైట్ను ఫాలో అవుతుంటారు. అయితే న్యాచురల్ పద్ధతిలో బరువు తగ్గించుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. న్యాచురల్గా బరువు తగ్గించుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా న్యాచురల్గా బరువు తగ్గించుకోవాలని కోరుకునే వారిలో మీరు ఒకరైతే మీకు ఒక పర్ఫెక్ట్ పరిష్కార మార్గం ఉంది. సడన్గా బరువు పెరిగినా, ఆలస్యంగా బరువు పెరిగినా ఆరోగ్యానికి ప్రమాదకరమే. ఆరోగ్యం పరంగానే కాదు, అందానికి కూడా అడ్డుకట్టే. అధిక బరువుతో అట్రాక్టివ్గా కనబడరు. ఊబకాయంతో లేదా ఓవర్ వెయిట్తో ఉన్నవారు వివిధ రకాలుగా బాధపడాల్సి ఉంటుంది. అలాగే వేగంగా నడవడం కానీ పరిగెత్తడం కానీ చేయలేరు. ఎందుకంటే ఓవర్ వెయిట్ వల్ల జాయింట్ పెయిన్ ఎక్కువగా అవుతాయి కాబట్టి. ఇటువంటి సమస్యలు మరికొన్ని ఉన్నాయి. అందువల్ల అధిక బరువు లేదా ఓవర్ వెయిట్ తగ్గించుకుని హెల్తీ వెయిట్ను మెయింటైన్ చేయాలి. బరువు తగ్గించే క్రమంలో హోమ్ రెమెడీ గ్రేట్గా సహాయపడతాయి. బరువు తగ్గించుకోవడానికి వినియోగించే న్యాచురల్ రెమెడీస్ను ఇంట్లోనే కొన్ని కామన్ పదార్థాలతోటి స్వయంగా తయారు చేసుకోవచ్చు. కాకరకాయలు నాలుగు లేదా ఐదు ముక్కలు, పసుపు ఒక టీ స్పూన్, తేనె ఒక టీ స్పూన్. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్సలెంట్ హెల్త్ డ్రింక్గా తయారు చేసుకోవచ్చు. ఇది బరువు తగ్గించడంలో గొప్పగా సహాయపడుతుంది. అలాగే శరీరంలోని టాక్సిన్స్ను చాలా ఎఫెక్టివ్గా తొలగిస్తుంది. పసుపు మరియు తేనె కాంబినేషన్ కూడా బాడీలో మెటబాలిక్ రేట్ను పెంచుతాయి. దాంతో శరీరంలో ఫ్యాట్ బర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది. బరువు తగ్గించుకోవడానికి ఈ home remedy excellent natural remedy. ఈ fat burning drink పాటు రెగ్యులర్ వ్యాయామం, హెల్తీ డైట్ను ఫాలో అయితే మంచి ఫలితం ఉంటుంది. అద్భుతంగా ఈ మూడు నేచురల్ పద్ధతులతో రెండు వారాల్లో ఐదు కేజీలు బరువు తగ్గించుకోవచ్చు.